డాక్టర్ హిమాచల్ కాస్త ఆలోచించాడు. ఇలాంటి శాస్త్రీయమైన విషయాలు సూక్ష్మంగా సామాన్యులకు అర్థమయ్యేలా చెప్పాలంటే ముందుగానే కాస్త ఆలోచించాలి. ప్రకాష్ మేధావంతుడు, ఎలా చెప్పినా అర్థం చేసుకోగలడు అనుకున్నాడు చివరికి. హిప్నోసిస్ అనేది కొత్త విషయమేమీ కాదు ప్రకాష్. మ్యాజిక్ అంటే మనం ఇంద్రజాలం అంటామే అది. మెడిసిన్ లాంటి సబ్జెక్టులకి ఎంత చరిత్రుందో ఈ హిప్నోసిస్ కూడా అంత చరిత్రుంది. కానీ మొన్న మొన్నటిదాకా దీనికింత ప్రాచుర్యం రాలేదు. 18వ శతాబ్దంలో వియన్నా ఫిజీషియన్ ఫ్రాంజ్ మెస్మర్ దీనిని మొదటిసారిగా రోగుల మీద జబ్బులు నయం చేయడానికి వాడాడు, వెలుగులోకి తెచ్చాడు. కాకపోతే ఇదేదో మానవాతీత శక్తిగా అతడు భావించి యానిమల్ మ్యాగ్నెటిజం అని దీనికి పేరు పెట్టాడు. ఆ మ్యాగ్నెటిజం హిప్నాటిస్ట్ నుంచి సబ్జెక్టులోకి ప్రవేశిస్తుందని భావించాడు. ఆ సిద్ధాంతాన్ని ఇతర డాక్టర్లు, శాస్త్రజ్ఞులు ఒప్పుకోకపోయినా ఆ శక్తికి మాత్రం మెస్మర్ పేరు మీదనే మెస్మరిజం అన్నారు. డాక్టర్లకి మెస్మరిజం మీద శ్రద్ధ కలిగింది. అనస్థీషియా ఇవ్వకుండానే మెస్మరైజ్ చేసి ఆపరేషన్లు చేయవచ్చునని, సజెషన్ల ద్వారా మానసికమైన వ్యాధులను నయం చేయొచ్చునని గ్రహించారు. అందుచేత డాక్టర్లు హిప్నాసిస్ ప్రాక్టీస్ చేశారు. తర్వాత 19వ శతాబ్ద మధ్యకాలంలో ఒక ఇంగ్లీష్ డాక్టర్ జేమ్స్ బ్రెయిడ్ దానిని ఆధునీకరించి హిప్నాటిజం, హిప్నాసిస్ అనే పేర్లు ఆ శక్తికి పెట్టాడు. ఆ తర్వాత ఎంతోమంది డాక్టర్లు హిప్నాటిజంని ఉపయోగించినప్పటికీ మొదటి ప్రపంచ యుద్ధం పూర్తయ్యేదాకా దానికి రావాల్సినంత ప్రాచుర్యం రాలేదు. ఊపిరి తీసుకున్నాడు. Thanks doctor, చాలా విషయాలు చెప్పావు. అంతకన్నా నాకు అనవసరం. ఇంక మనం రాంబాబు కథలోకొద్దాం. నేను ఈ మధ్య రీఇన్కార్నేషన్ మీద కొన్ని పుస్తకాలు చదివాను. ఇంతకాలం అలాంటి విషయాలను ట్రాష్ కింద తోసి పారేసిన వాణ్ణి. కానీ మన రాంబాబు తన గత జన్మను గురించి చెప్పడం మొదలుపెట్టగానే నా మట్టుకి నాకు నిజమేమో అనే అనుమానం బయలుదేరింది. నువ్వు రీఇన్కార్నేషన్ మీద ఏమైనా పుస్తకాలు చదివావా, కనీసం విన్నావా అని అడిగాడు. నేను చదివాను. చాలామంది హిప్నటిస్టులు చాలా దేశాల్లో హిప్నోసిస్ ప్రయోగించి వారి గత జన్మల్లోకి తీసుకువెళ్లారు. నాకు తెలిసిన హిప్నాటిస్టులు మాత్రం ఎవరూ లేరు. నేనెప్పుడూ నా పేషెంట్ల మీద ఈ ప్రయోగం చేయలేదు అనే కంటే నాకు ఇంతవరకు అంత మంచి సబ్జెక్టు దొరకలేదు అనడం సమంజసంగా ఉంటుంది అని సమాధానం చెప్పాడు డాక్టర్. ఈ వారం రోజుల్లో 2-3 పుస్తకాలు చదివాను. ఈనాడు పునర్జన్మల మీద కూడా సశాస్త్రీయమైన అధ్యయనమే చేస్తున్నారు. 3 ఏళ్ల బెస్ట్ సెల్లర్గా పేరు తెచ్చుకున్న లైఫ్ ఆఫ్టర్ లైఫ్ పుస్తకంలో రీఇన్కార్నేషన్ కేసులెన్నింటి గురించో రాయబడింది.
అది ప్రమాణ గ్రంథం అని నేను చెప్పడం లేదు. కాకపోతే దానిలో కేసులన్నింటినీ వెరిఫై చేశారు. 100కి 100 పాళ్లు నిరూపింపబడకపోయినా ఆలోచింపజేసేవిగా ఉన్నాయి ఆ కేసులన్నీ. స్విస్ దేశీయురాలు సైక్రాటిస్ట్ అయిన ఎలిజబెత్ కుబ్లర్ రోస్ ఎంతో శ్రమించి చనిపోతున్న వారి మీద, చనిపోయిన శవాల మీద ఎన్నో ప్రయోగాలు చేసింది. ఎన్నో వేల చావులు ఆమె కళ్లతో చూసిన తర్వాత చావు అనేది చర్మదశ కాదని, మానవత్వపు మార్గం అక్కడితో ఆగిపోదని నిర్ధారణ చేసింది అని అన్నాడు. వాళ్లు పరిశీలించిన 2-3 కేసులు చెప్తాను. దాన్ని బట్టి మీరే నిర్ణయించుకోండి. శాంతీదేవి 1926 సంవత్సరంలో పుట్టింది. 3 ఏళ్ల పిల్లదాకా మామూలుగానే ప్రవర్తించింది. కానీ తర్వాత ఆమెకి పూర్వజన్మ స్మృతులొచ్చాయి. ఆమె తన గత జన్మలో లుగ్డీనని, తనకి భర్త పిల్లలు ఉన్నారని, భర్త పేరు కేదార్నాథ్ అని, మధురలో ఉన్నాడని చెప్పేది. తల్లిదండ్రులు పట్టించుకోలేదు. పిచ్చివాగుడు అనుకున్నారు. మరో 5 సంవత్సరాలు గడిచిపోయాయి. ఎందరో డాక్టర్లు చూశారు. చివరికి శాంతిదేవి అంకుల్ ప్రొఫెసర్ కిషన్ చంద్ కేసుని పరీక్షించాలని నిర్ణయించుకున్నాడు. శాంతిని మధుర తీసుకువెళ్లాడు. శాంతికి వాళ్ల ఇంటి గుర్తులు తెలియడం వల్ల తేలికైంది. అప్పటికి కేదార్నాథ్ బ్రతికే ఉన్నాడు. అతని భార్య లుగుడి 1925 సంవత్సరంలో పురిట్లో మరణించిందని చెప్పాడు అని ముగించాడు. 1926 సంవత్సరం అంటే ఇప్పటికే శాంతాదేవి బతికే ఉండొచ్చును. 60వ పళ్ళలో ఉండుంటుంది. ఆమె ఇంకా బ్రతికే ఉందా అని అడిగింది. శాంతాదేవి బ్రతుకుందో లేదో ప్రకాష్కి తెలీదు. అదే మన వాళ్లతో వచ్చిన చిక్కు. ఆ రోజుల్లో ఆ వార్త దేశ విదేశాల్లో సంచలన వార్త. పేపర్లకి పుస్తకాలకి ఎక్కింది. తర్వాత శాంతాదేవిని వదిలేశారు. ఇప్పుడు ఎక్కడుందో, అసలు బ్రతుకుందో లేదో ఎవ్వరికీ తెలీదు. కాకపోతే మాటలు నేర్చుకున్న తర్వాత చాలా కేసుల్లో గత జన్మల గురించి చెప్పడం, తర్వాత మరిచిపోవడం జరుగుతుంది. అలాగే శాంతిదేవి కూడా మరిచిపోయి ఉండొచ్చు. అందుకే ఆమె నీ లోకం మరిచిపోయింది అని తన ఉద్దేశం కూడా జోడించి చెప్పాడు. మరో కేసు చెప్పండి. సహజకి చాలా ఇంట్రెస్ట్గానే ఉంది. డాక్టర్కి మాత్రం ఆ కేసులు వినడం వలన ఏమీ ప్రయోజనం కనిపించలేదు. అయినా కాస్త ఓపిక పట్టాడు. ప్రకాష్ చెప్పడం మొదలుపెట్టాడు. గోపాల్ గుప్తా కేసు ఒకటి. గోపాల్ గుప్తా ఢిల్లీలో పుట్టాడు. అతడికి గత జన్మ స్మృతులున్నాయి. అతడు తన పూర్వజన్మలో శక్తిపాల్ శర్మనని, మధుర ఫార్మాస్యూటికల్ అనే కంపెనీకి, సుఖ్ సంచారక్ కంపెనీకి ప్రొపరేటర్నని చెప్పేవాడు. అతని చిన్న తమ్ముడు అతన్ని ఆఫీసులోనే చంపేశాడని చెబుతుండేవాడు. గోపాల్ గుప్తా కూడా అందర్నీ తన గత జన్మ విశేషాలు చెప్పి జనాలను ఆశ్చర్యపరిచేవాడు.
తర్వాత శక్తిపాల్ శర్మ భార్య ఢిల్లీ వచ్చి గోపాల్ గుప్తాని కలుసుకుంది. ఎన్నో వివరాలు అడిగి తెలుసుకుంది. అలాగే గోపాల్ గుప్తా మధుర వెళ్ళాడు. ఏ ఆఫీసులో ఎక్కడ ఉండగా తమ్ముడు చంపాడో, గుండు ఎక్కడ తగిలిందో వివరించాడు. అన్నీ నిజమేనని రుజువైంది అని చెప్పి ఆగాడు. దీనిని బట్టి మన వేదాంతాలు, మన మత గ్రంథాలు చెప్పింది అబద్ధం కాదని రుజువైనట్లే కదా, ఆత్మకి చావులేదు అని నిర్ధారణకొచ్చినట్లు చెప్పేసింది సహజ. డాక్టర్ హిమాచల్ కలగజేసుకున్నాడు. లేకపోతే ఇంకా పునర్జన్మ కేసులతోటే టైం వృధా అవుతుంది. అంత తేలిగ్గా రుజువైపోతే ఈ పాటికి పునర్జన్మ ఒక సిద్ధాంతమై ఉండేది. మళ్ళీ మనకెందుకు ఈ పాటలు అన్నాడు సహజవైపు చూస్తూ. ఏమంటావు ప్రకాష్ అని ప్రకాష్ని ప్రశ్నించాడు. నిజమే డాక్టర్, నీలాగే ఏజ్ రిగ్రెషన్ ప్రక్రియతో కొంతమందిని గత జన్మలోకి హిప్నాటిస్టులు తీసుకువెళ్లారన్నావు. ఆ సంగతి చెప్పు, అది మనకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇంకా ఈ పునర్జన్మ కేసులు వదిలేద్దాం అన్నాడు. నేను నువ్వు చదివిన పుస్తకాలు ఎప్పుడో చదివాను. అన్నింటికన్నా మనకి ప్రస్తుతం పనికొచ్చేది డాక్టర్ హెలెన్ వాయిచెక్ రాసిన లైఫ్ బిఫోర్ లైఫ్. ఆమె అచ్చం మనలాగే ఎంతో శాస్త్రీయంగా పరిశీలించి రాసింది. ఆమె కూడా హిప్నాటిజం ద్వారా రిగ్రెషన్లో 700 కేసులను గత జన్మలోకి తీసుకువెళ్ళింది అని మొదలుపెట్టాడు డాక్టర్. ప్రకాష్, సమత ద్విగుణీకృతమైన ఉత్సాహంతో వినసాగారు. పిండం లోపల పిండం బయట అని సబ్జెక్టు చెప్పడం వలన అబార్షన్ జరిగిన ఆత్మ తల్లిని అంటిపెట్టుకునే ఉందనే అనుమానం బయలుదేరింది. డాక్టర్ కాలిస్, డాక్టర్ ఎల్లెందూరు హెరాల్డ్సన్ శాస్త్రీయమైన పరిశీలనలో మరో అడుగు ముందుకు వేశారు. వాళ్ళు అంతర్జాతీయంగా ఇతర దేశాల డాక్టర్లతో పరిశోధనకి దిగారు. భారతదేశం కూడా వచ్చారు. పరిశోధనలకి అమెరికాలోని Parapsychology Foundation, the University of Iceland, భారతదేశంలోని బ్యూరో ఆఫ్ సైకాలజీ ఉత్తరప్రదేశ్ సంయుక్తంగా పనిచేశాయి. 1970 తర్వాత జరిగిన ఆ పరిశోధనలో bureau director doctor Jamuna Prasad, Parmeshwar Dayal తదితర భారతీయ డాక్టర్లున్నారు. వారి పరిశోధనలో మానవ వ్యక్తిత్వం కొంత శరీరానికి బయట కూడా వ్యాపించి ఉంటుందనే తేలింది. పిండం చెడిపోయి, మెదడు చెడిపోయి, శరీర భాగాలు చెడిపోయినా ఆత్మ పదార్థం తల్లిని అంటుకుని ఉండే అవకాశాలున్నాయి అని తేల్చారు. ఆ విధంగా హెలెన్ తన హిప్నాసిస్ ద్వారా సబ్జెక్టుల చేత చెప్పించిన విషయం నిజమేనని రుజువైంది. హెరాల్డ్ సర్ మరో డాక్టరు కలిసి చనిపోయే ముందు రోగులను ప్రశ్నించి శాస్త్రీయమైన పద్ధతులతో కంప్యూటర్ సాయం తీసుకుని ఎన్నో కేసులను విశ్లేషించారు. చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకుని లోకానికి వెల్లడించాలనే తపనగల ఒక ఇంజనీరు వారికి తగిలాడు. అతడు హృద్రోగంతో మరి కాసేపట్లో చనిపోతాడు అనగా ప్రశ్నించారు. ఏవో కాంతిపుంజాలు నా వైపు వస్తున్నాయి, ఇక నేను చనిపోతాను, ఇక నన్ను చికాకు పెట్టకండి, మందులొద్దు అనేసి చక్కా చనిపోయాడు అని ముగించాడు డాక్టర్.
సరే, మనకి గతం వద్దన్నావుగా, వదిలే. What is our next step with Rambabu అని అడిగాడు ప్రకాష్. డాక్టర్ హిమాచల్ ఆలోచించాడు. రాంబాబే తన పరిశోధనకి పివట్ లాంటివాడు. అతని చుట్టూ నౌక తిరుగుతోంది. అతను మంచి సబ్జెక్టు. అతనంత మంచి సబ్జెక్టు కావడానికి కారణమేమిటి? అసలు ఆ రాంబాబు ప్రత్యేకతలు తెలుసుకోవడం అవసరమే అనుకున్నాడు. మనం ఒక సంగతి ధ్రువపరుచుకోవాలి. నేను ఎంతోమందిని హిప్నటైజ్ చేశాను. రాంబాబు అంత సులువుగా డీప్ హిప్నాసిస్కి ఎవరూ వెళ్లలేదు. అంటే రాంబాబులో ఏదో ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏమిటో మనం తెలుసుకోవాలి. ఆత్మలు, పునర్జన్మల మీద అతని అభిప్రాయాలు సోబర్ స్టేట్లో అడిగి తెలుసుకోవడం మంచిదని నా ఉద్దేశం అన్నాడు. ఆ భలే మంచి ఆలోచన, ఏం చేద్దామో చెప్పు అని తొందర చేశాడు ప్రకాష్. ఏవైనా ఫ్లాష్ థాట్స్ వస్తే వెంటనే అమలు చేసేయాలి అనేది అతని తత్వం. రేపటి ఆదివారం మనమందరం, అంటే మన మూడు కుటుంబాలు జూ పార్కుకి వెళదాం. పిక్నిక్ వేసుకుందాం. పిల్లలు జూలో తిరుగుతారు, ఆడవాళ్లు విడిగా కబుర్లాడుకుంటారు. మనం ముగ్గురం వేరే చోట కబుర్లకు దిగుదాం. రాంబాబు అభిప్రాయాలు తెలుసుకుందాం అని ప్రోగ్రాం సెట్ చేశాడు డాక్టర్. సరే, నేను రాంబాబుకు చెబుతాను, జూలోనే కలుసుకుందామా? ఎందుకు? లకడీ కపుల్ దగ్గరో కోటి దగ్గరో మీరు వెయిట్ చేయండి, మేము కారులో వచ్చి మిమ్మల్ని అక్కడి నుంచి తీసుకువెళతాం అన్నాడు. అయితే కోటి బస్టాప్ దగ్గర వెయిట్ చేస్తాం అన్నాడు. Nehru zoological park. Doctor Himachal, Prakash, Rambabu కుటుంబాలతో సహా ప్రవేశించారు. వాళ్లంతా జూని ఎన్నోమార్లు చూసిన వాళ్లే. అయినా ఎన్నిసార్లు చూసినా దూరం శ్రమ అని అనుకోకుండా అక్కడికి వెళ్లాలే గాని కాలం ఎలా గడిచిపోతుందో తెలీదు. జంతువులు, ప్రకృతి సౌందర్యం, అక్కడి వాతావరణం అన్ని సమస్యలను మరిపింపజేస్తుంది. మళ్లీ బయటకొచ్చేదాకా లౌకిక లోకం జ్ఞాపకం రాదు. వాళ్లు డాక్టర్ గారు సూచించినట్లుగానే మూడు జట్లుగా విడిపోయారు. ఒక దుప్పటి మీద ప్రకాష్, డాక్టర్ హిమాచల్, రాంబాబు కూర్చున్నారు. రాంబాబుకి డాక్టర్ అంటే ఇది వరకటి బెరుకు లేకుండా పోయింది. ఆ రోజు డాక్టర్ గారింట్లో భోజనం చేసిన తర్వాత బాగా సన్నిహితుడైపోయాడు. ప్రకాష్ కార్యక్రమం అటు ఇటు కానివాడు, ప్రాక్టికల్గా ఆలోచిస్తాడు. వచ్చిన పని ముందు కావాలి, రేపటి పని ఈరోజు, ఈ రోజు పని ఇప్పుడు అంటాడెప్పుడు. ఇలా సాయంత్రం దాకా కాలక్షేపం చేయడం కష్టమే. ఏదైనా ఓ టాపిక్ తీసుకుని సరదాగా మాట్లాడుకుందాం అన్నాడు రాంబాబుతో. రాంబాబు ఆడవాళ్లు ఏం మాట్లాడుకుంటున్నారో అని వాళ్ళ కేసు చూశాడు. వాళ్ళు ఈ లోకంలో లేరు. సినిమాలు, పత్రికలు, సంసార సాగరంలో మునిగిపోయారు. చెప్పండి రాంబాబు, ఏ టాపిక్ తీసుకుందాం అని అడిగాడు హిమాచల్. రాంబాబు డాక్టర్ని చూసి నవ్వాడు. టాపిక్ తీసుకుని మాట్లాడుకోవడానికి ఇదేమైనా డిబేటా? మాట్లాడుతూ ఉంటే ఏదో టాపిక్ దానంతటా అదే వస్తుంది అనుకున్నాడు. ఆ మాటే అన్నాడు. ప్రకాష్ అందుకొని, నాకు మాత్రం ఈరోజు వేదాంతం మాట్లాడుకోవాలనుంది. రాజకీయాలు, సినిమాలు అందరూ మాట్లాడుకుంటారు. ఏమంటావు రాంబాబు అని సూచించాడు.
రాంబాబు మితభాషి. నాకు వేదాంతం అంటే ఏంటో తెలీదు, అసలు వేదాంతం అంటే ఏమిటి అని ఎదురు ప్రశ్న వేశాడు. ప్రకాష్ రాంబాబు కళ్లలోకి సూటిగా చూస్తూ ఎవరు నువ్వు అని ప్రశ్నించాడు. రాంబాబు బెత్తరపోయాడు. డాక్టర్ గారితో, చూడండి డాక్టర్ గారు, ఎవడివి నువ్వు అట, ఇంకా నయం ఎవడ్రా నువ్వు అన్నాడు కాదు అని పితూరీ చేశాడు. వేదాంతం అంటే అలాగే ఉంటుంది రాంబాబు. కనిపించేదాన్ని అలా వదిలేసి కనిపించని దాని గురించి మాట్లాడడమే వేదాంతం. నువ్వు ఎవరో ప్రకాష్కి తెలీదా? నేనెవర్నో నీకు తెలీదా? నువ్వు రాంబాబువి, సెక్రటేరియట్లో పనిచేస్తున్నావు. నేను హిమాచల్ని, ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో డాక్టర్ని. ఇవి భౌతికంగా అందరికీ స్పృహించే విషయాలు. కానీ నేను నువ్వు అంటాం మనం. ఆ నేను అనేది ఏది? లోకం కోసం వేసుకున్న ఈ బట్టలా, లేక లోకం స్పృహ లేనప్పటి చిన్ననాటి దేహమా? సూటిగా చెప్పాలంటే నువ్వంటే నీ బట్టలా, నీ నగ్నదేహమా అని అడుగుతున్నాడు ప్రకాష్ అని బండిని ఓ తావుకి లాక్కొచ్చాడు. అలాగా అని ప్రకాష్ని చూస్తూ, నువ్వెవడవో ముందు చెప్పు అని ఎదురు ప్రశ్న వేశాడు రాంబాబు. అదేంటోయ్, ముందడిగింది నేనైతేను అన్నాడు ప్రకాష్. ముందు వెనకలదేముంది, సబ్జెక్టు నాకు కొత్త. ముందు నువ్వు చెప్తే తర్వాత నేను చెబుతాను. సరే, నా దృష్టిలో ఈ వేదాంతం, పండితులు చెప్పే ఆత్మ, పరమాత్మ, ద్వైతం, అద్వైతం అన్నీ అబద్ధాలు, పచ్చి అబద్ధాలు. చచ్చిన తర్వాత ఏమీ మిగలదు. ప్రాణం పోవడం అంటే గాలిపోవడం అంతే. మరి నీ ఉద్దేశం చెప్పు. మొదట తాను నిజంగా నమ్మిన విషయాన్నే రాంబాబుకి వివరించాడు ప్రకాష్. రాంబాబుది లోతైన స్వభావం. అంత తేలిగ్గా తన అభిప్రాయాలు చెప్పడు. డాక్టర్ని చూస్తూ, మీరు కూడా మీ ఉద్దేశం చెప్పండి డాక్టర్ గారు అన్నాడు. నేను డాక్టర్ని, నాది శాస్త్రీయ దృక్పథం కాకపోతే చాలామంది మేధావులు ఆత్మకి చావులేదు, మళ్లీ మళ్లీ పుడతాం అని చెప్పారు. పునర్జన్మలను నమ్మేవారిలో చాలామంది గొప్పవాళ్లున్నారు. ఏదీ చావదు, కనుమరుగవుతుంది, మళ్లీ పుడుతుంది, ఏదీ ముగింపు కాదు, అదే సృష్టి రహస్యం అంటున్నారు కొందరు. అందరం అక్కడి వాళ్లమే. జీవితం పెద్ద కల. ఆ కల్లోంచి ఎప్పుడో మేల్కొని ఎంత భ్రమలో పడిపోయాను అనుకుని ఎక్కడ్నుంచొచ్చామో అక్కడికి పోవలసిందే అంటారు మరికొందరు. అందరూ మళ్లీ తిరిగి రావలసిందే, పోయిన వాళ్ళందరూ మళ్లీ పుట్టవలసిందే. గత జన్మల జ్ఞాపకాలు ఉన్నా లేకపోయినా బ్రతికాం, బ్రతుకుతున్నాం, బ్రతుకుతాము అని అర్థం చేసుకోవాలి అంటున్నారు మరికొందరు మేధావులు. ఉదాహరణకి మహాత్మాగాంధీ. నాకు మరుజన్మల మీద నమ్మకం ఉంది. ఈ జన్మలో సాధ్యం కాకపోయినా నా రానున్న జన్మలలో మానవులందర్నీ స్నేహంతో కౌగులించుకుంటాను అన్నాడు.
ఎలన్ వాట్స్ అనే వేదాంతి శూన్యం నుండొచ్చాను, శూన్యమే నన్ను సృష్టించింది, మళ్లీ శూన్యంలోకి నిష్క్రమిస్తాను. ఒక మారు సృష్టించిన శూన్యం మళ్లీ మళ్లీ ఎందుకు సృష్టించదు అని బల్లగుద్ది చెప్పాడు. రాంబాబు, ఇవన్నీ నేను చదివి తెలుసుకున్న విషయాలు. నాకంటూ ఒక నమ్మకం లేదు. ఏది తెలుసుకున్నా కాబోలు అని ఊరుకోవడమే. పై విషయాలు చెప్పిన వాళ్ళందరూ ఎంతో మహాత్ములు. వాళ్లని కాదనడానికి మనకున్న అర్హతలేమిటి చెప్పు అని ఎంతో చక్కగా తెలిసిన విషయం అరటిపండు ఒలిచినట్లు చెప్పాడు. ప్రకాష్ డాక్టర్ చెప్పిన తీరుకి మనసులోనే అభినందించాడు. ఎంత క్లిష్టమైన విషయాన్నైనా సులువుగా చెప్పే నేర్పు కొంతమందికి ఉంటుంది అనుకున్నాడు. రాంబాబుని ఇద్దరూ పరిశీలించసాగారు. రాంబాబుకి తన అనుభవాలే పాఠాలు, తన జీవితమే ప్రకృతి. ఎక్కువగా చదవడు. తనకి జరిగిన మహత్తరమైన అనుభవం కళ్లల్లో మెదిలింది. దానిని జీవితాంతం మరిచిపోలేడు. చెప్పినా ఎవరూ నమ్మని నిజం. సమయం వచ్చింది. ఎవ్వరికీ చెప్పని ఆ విషయాన్ని చెప్పదలుచుకున్నాను. నా మట్టుకి నాకు ఆత్మకి చావు లేదు. శరీరం వేరు, ఆత్మ వేరు. ఆత్మ శరీరంలో నివసిస్తుంది. శరీరం నివాసయోగ్యం కానప్పుడు బయటకొచ్చేస్తుంది అని ప్రారంభించాడు. ప్రకాష్కి డాక్టర్కి కావలసింది అదే. నువ్వెలా చెప్పగలవోయ్? నీ దగ్గర ఏమైనా ఆధారాలున్నాయా అని నిలదీశాడు ప్రకాష్. చెబుతాను. ఒకరోజు నాకో సంఘటన జరిగింది. ఆ రోజులో నాకు ఆత్మ ఉన్నదని, దానికి చావు లేదని తెలిసిపోయింది. ఎవరు నమ్మకపోయినా, లోకమంతా ఏకమైనా కాదన్నా, ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను మాత్రం ఆత్మకి చావులేదని నమ్ముతాను అని ఎంతో నమ్మకంగా చెప్పాడు. చెప్పు చెప్పు రాంబాబు, ఆ సంఘటనేదో మాకు చెప్పు. ఎలాగైతేనే మంచి టాపిక్కే దొరికింది, చెప్పు అని ప్రోత్సహిస్తూ తొందర చేశాడు ప్రకాష్. రాంబాబు డాక్టర్ వైపు చూశాడు. హిమాచల్ రాంబాబుని లోతుగా చూశాడు. ఇతడు నిజంగానే విచిత్ర వ్యక్తి, నిజంగానే ఇతనిలో ఏదో ప్రత్యేకతుంది అనుకున్నాడు. చెప్పండి రాంబాబు, చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ని ఎన్నుకున్నాం, చెప్పండి అని ప్రోత్సహించాడు డాక్టర్ కూడా. రాంబాబుకి జరిగిన ఆ సంఘటన అలాంటిది. అది వేసిన ముద్ర చెరిగిపోంది. దీర్ఘంగా ఊపిరి పీల్చుకుని చెప్పడానికి ఉపక్రమించాడు. అవి నేను ఆంధ్ర మెట్రికులేషన్కి ప్రైవేటుగా చదువుతున్న రోజులు. పరీక్షలప్పటికి ఎన్నాళ్లో లేవు. మా ఊరికి పక్కనున్న పట్టణానికి రోజూ ట్యూషన్ చదువుకోవడానికి వెళ్లేవాణ్ణి. ఆ రోజు మా అమ్మని త్వరగా వంట చేయమని మేడ మీదకి వెళ్ళాను. నా వెనక పిల్లలు మేడ మీదకి రాబోయారు. వాళ్లని కిందకి తరిమి మెట్లగది లోపల నుంచి గడియ వేశాను. పైకి వెళ్ళిపోయాను. రాసుకోవడానికైతే తప్ప టేబుల్ ముందు కుర్చీ వేసుకుని చదువుకునే అలవాటు నాకు లేదు. మంచం మీద పరుపుని శుభ్రంగా దులిపి దుప్పటి పరుచుకుని ఎత్తైన తలగడ మీద తలానించుకుని వెల్లకిల్లా పడుకుని చదువుకోవడం బాగా అలవాటైంది. అలా పడుకుని చదివితేనే విషయం బుర్రకెక్కుతుంది. కానీ అలా పడుకుని చదవడం వల్ల అప్పుడప్పుడు నిద్రలోకి జారిపోయే వెధవ జబ్బు కూడా ఉంది. సరిగ్గా అదే జరిగింది ఆనాడు కూడా. పుస్తకం గుండెల మీదకి పడిపోయింది. నేను నిద్రలోకి జారిపోయాను. ఓ చిత్రమైన కల.
కళ ఏడ్చినట్లుంది అని చప్పరించాడు ప్రకాష్. డాక్టర్కి ప్రకాష్ ఇంటరప్షన్ నచ్చలేదు. ప్రకాష్, శ్రద్ధగా విను. నన్ను వినని, తినే ముందే రుచి అడుగుతావ్ అని వారించాడు. రాంబాబు మళ్లీ మొదలుపెట్టాడు. ఆ కలలో చెడుగుడాట. కబడ్డీనే మా వైపు కీతాట చెడుగుడు అంటారు. ఆట మంచి జోరుగా సాగుతోంది. మా పక్షం వాళ్ళం చాలా నీరసం మనుషులం. ఎదుటి జట్టులో సూర్యంగాడున్నాడు. వాణ్ణి చెడుగుడి పులి అంటారు. దున్నపోతులా బలిసిపోయున్నాడు. వాడొచ్చిన ప్రతిసారీ మేము తూనీగల్లా ఎగిరిపోతున్నాం. అయినా మమ్మల్ని వెంట తరిమి వీపులు చిట్లగొట్టిపోతున్నాడు. తెగించి మేం పట్టుకున్న బండవాడిలాగా మధ్య పట్టేదాకా ఈడ్చేస్తున్నాడు. నా వీపు మీద చాలా గట్టిగా చరిచిపోయాడు. నాకు భలే కోపమొచ్చింది. వీడికి ఎంత బలముంటే మాత్రం ఇంత గర్వమా? వీడికి బలముంటే నాకు ధైర్యముంది, చూస్తాను. ఈ దెబ్బతో ఇద్దర్నీ లాగేస్తాను. ప్రాణం పోయినా సరే కోతాపను అనుకుంటూ జుజ్జు జుజ్జు అంటూ లంఘించాను. వెళుతూనే ఇద్దరి వీపుల మీద బాదాను. వెనుతిరిగి మధ్య పట్టెవైపు చూశాను. అంతే, ఎదురుగా రాక్షసుళ్లా సూర్యం. ఇంతింతై ఒటుడింతై అన్నట్లు పెరిగిపోయి నా పీక పట్టుకున్నాడు రెండు చేతులతోటి. అయినా నేను కోత ఆపలేదు. మధ్యపట్టి చేరే ప్రయత్నం అస్సలు మానలేదు. ఇంకా సూర్యం సూర్యం కాడు. వాడి రూపం చిత్రంగా మారిపోయింది. రాక్షసుళ్లాగా యమకింకరుళ్లాగా నన్నమాంతం కింద పడేసి పీక పిసికేస్తున్నాడు. హత్యగాని చేయుడు కదా. నా కోత ఆగిపోయింది. అయినా ఇంకా నొక్కుతూనే ఉన్నాడు. ఊపిరి సలపడం లేదు అని చెబుతూ ఉండగా ప్రకాష్ కలగజేసుకుని, అవును, ఇలాంటి ఊపిరి సలపకపోవడం, ఎవరో మీద పడ్డం, గొంతు నొక్కడం లాంటి కలలు నాకు వస్తుంటాయి అన్నాడు. పూర్తిగా విను, నన్ను పూర్తిగా చెప్పని, తర్వాత నీ కామెంట్స్ చేద్దుగాని అన్నాడు రాంబాబు సీరియస్గా. ప్రకాష్ మధ్యలో మాట్లాడుకో, అతన్ని చెప్పని అని రాంబాబుతో చెప్పండి రాంబాబు అని తొందర చేశాడు డాక్టర్. ఎంతో ఆసక్తి అతని ముఖంలో కనిపించింది. రాంబాబు చెప్పడం సాగించాడు. సూర్యం కలలో నా గొంతు నొక్కుతున్నాడు. దాంతో నా కల చెదిరిపోయింది. వాస్తవంలోకొచ్చాను. కాని ఊపిరి మాత్రం సలపడం లేదు. కాళ్ళు చేతులు ఏవీ నా స్వాధీనంలో లేవు. మంచం మీద పడుకోవడం, కాస్తసేపు చదువుకోవడం, అలాగే పుస్తకం జారవిడిచి నిద్రపోవడం, కలలో చెడుగుడాట అన్నీ వరుసగా మదిలో మెదిలాయి. కాని ఏమైనట్లు? ప్రాణాలు నిలిచేటట్లు లేవు. గాలిలో ఆక్సిజన్ లేదా? ప్రపంచం తగలబడి ఆక్సిజన్ని హరించిందా? ఎలా బ్రతకడం? ఎలా? గిజగిజా గింజుకున్నాను. అమ్మయ్యా, తప్పింది గండం. మంచం దిగాను. అబ్బా, ప్రాణం తెప్పరిల్లింది. ఎంత కష్టమైంది వెధవ పీడకల. ఈ పాటికి అమ్మ వంట పూర్తి చేసి ఉంటుంది. పుస్తకం తీసుకుని కిందకి వెళదాం అనుకుని మంచం వైపు తిరిగాను. అంతే, రక్తం అనేదుంటే గెడ్డ కట్టుకుపోయే సన్నివేశం. భయం అంటే ఏమిటో రాముడికి భీముడికి మొదటిసారిగా తెలిసే సంఘటన. నా శరీరం, నా శరీరం అనే కంటే నా శవం అండం మంచిది. నా శవం మంచం మీద వెల్లకిల్లా పడుకునుంది. పుస్తకం దాని గుండెల మీద పేజీలు తెరిచి బోర్లా పెట్టుంది. ఆ ముఖం నాకు బాగా గుర్తు. నా ముఖమే. రోజూ నేను అద్దంలో చూసుకునేదే. ఆ చేతులు కాళ్ళు అన్నీ నావే, చలనం లేకుండా పడున్నాయి. అమ్మ బాబోయ్, అయితే నేనెవర్ని? దూరం నుంచి నా శరీరాన్ని చూస్తున్న ఈ నేనెవర్ని? అయితే నేను చనిపోయినట్లేనా? అదే నిజమైతే అమ్మగతేమిటి? నా కోసం బ్రతికుంది. నాన్నగారు నా చిన్నప్పుడే మరణించినా నన్ను పెంచి ప్రయోజకుని చేసి పెళ్లి చేసి నా పిల్లల్ని కూడా చూసి చనిపోవాలని గంపెడాస్తో ఉంది. అదంతా నిరాశేనా, దురాశేనా? నాకు సంబంధం కూడా నిశ్చయమైంది. నాకు తెలిసినమ్మాయే, నాకిష్టమైన పిల్లే. పెళ్లి మాట ఎలా ఉన్నా నేను మెట్రిక్ పాస్ అవలేనని నా స్నేహితులు పందెం కాశారు. పాసే వాళ్లని ఓడించాలి. ఇన్ని పనులున్నాయి నాకీ ప్రపంచంలో. అవన్నీ విడిచిపెట్టి ఇలా అర్ధాంతరంగా వెళ్ళిపోవాలా? గుండెల్లో సమ్మెటపోట్లతో కొడుతున్న బాధ. మనస్సు పరిపరి విధాల పోయింది. ఎలా ఈ గండ నుంచి తప్పించుకోవాలి? కింద మెట్లగది తలుపు వేసొచ్చాను. ఎంత పొరపాటు చేశాను. పిల్లల్ని మేడ మీదకు రాణిస్తే ఇలాంటి ప్రమాదం జరిగేది కాదేమో. అయినా ఇలా జరుగుతుందని కలగన్నానా? అమ్మ ఇప్పుడు తలుపులు బద్దలయ్యేలా గుద్దినా వెళ్ళి తలుపు తీసేదెవరు? మెట్లు దిగడం మొదలుపెట్టాను. నడుస్తున్నానో గాలిలో తేలుతున్నానో తెలియడం లేదు. మెట్లు మాత్రం ఒకటి తర్వాత ఒకటిగా మెల్లగా నడుస్తున్న కారు మీద నుంచి చిత్రీకరించిన దృశ్యంలాగా మెట్లు వెనక్కి జరిగిపోయాయి. నేను తలుపు చేరుకున్నాను. కొత్తేమీ లేదు, అన్నీ చూసినవే, చూసిన తలుపే, చూసిన గెడలే. నేను వేసిన గెడ వేసినట్లే ఉంది. తలుపు తీయాలనే ప్రయత్నమే చేయలేదు. తీయడం సాధ్యం కాదని నాకు తెలిసేమో మరి. వెనక్కి తిరిగాను. మెట్లు వెనక్కి జరిగాయి. నేను పైకి చేరుకున్నాను. రాంబాబు చెప్పుకుపోతున్నాడు. ప్రకాష్కి మధ్యలో కొన్ని డౌట్స్ అడగాలనుంది. మధ్యలో మాట్లాడవద్దని డాక్టరు ఆంక్ష విధించడం చేత నోరు మూసుకున్నాడు. పైకి చేరుకుని చూస్తే ఏముంది? నా శవం అలాగే పడుంది. అలాగే అదే పద్ధతిలో పొజిషన్లో అచేతనంగా పడుంది. నాకు నిజంగా ఏం చెయ్యాలో తోచలేదు. ఎలా ఆపదలోంచి బయటపడ్డాం? ఎలా మళ్లీ బ్రతకడం? శబ్దం చెయ్యాలంటే నోరు లేదు. తలుపు తెరవాలంటే చెయ్యి రాదు. ఎలా ఎలా? ఆలోచనలు అంతులేని ఆలోచనలతో బుర్ర వేడెక్కిపోయింది. ఇంతలో మళ్లీ నా ఆత్మ అప్పటికున్న కాస్త పరిజ్ఞానంతో బయటుండి నా శరీరాన్ని చూస్తోంది. నా ఆత్మ అనుకున్నానులేండి. ఆత్మ మళ్లీ శరీరంలో ప్రవేశించిందో ఏంటో మళ్లీ గుంజాటన, యమయాతన, ఊపిరి సలపకపోవడం అన్నీ మళ్లీ జరిగాయి. రెండో మారు మంచం రెండో వైపు నుంచి దిగాను. అదే నా ఆత్మ దిగింది. హాయిగా ఉంది. మళ్లీ బ్రతికానేమో అనుకున్నాను. కానీ నిజంగా బ్రతకలేదు. శరీరం లేని లోటు తప్పితే హాయిగానే ఉంది. నా శరీరంలో ఏదో పాడైంది కాబోలురా భగవంతుడా, గుండెగాని ఆగిపోయిందేమో.
ఆత్మ 2 మార్లు ప్రయత్నించి విఫలమైంది. ఇంక మళ్ళీ ఆ బొందిలో దూరదేమో. ఎలా దూరుతుందో ఎలా బయటకొస్తుందో అంతా మాయ. లేకపోతే మళ్ళీ ప్రయత్నిద్దును. ఇంక నిజంగా చచ్చిపోయినట్లే అనేసుకున్నాను. ఎంత నిరాశ! నా ఆలోచనలు పరిపరి విధాలు పోయాయి. భగవంతుడా, నీకిది న్యాయమా? నన్ను బ్రతకని, అందరిలాగే నన్ను ప్రపంచ సుఖాలు అనుభవించని. నేనేం అపకారం చేశాను? చీమని కూడా చంపని నన్ను ఇంత ఘోరంగా హత్య చేస్తావా? నీకిది ధర్మం కాదు దేవుడా!